మూడుముళ్ల బంధం episode 828. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు చేతికి బ్యాండేజ్ వేసిన తర్వాత వసు వైపు చూస్తుంటే వసు మాత్రం అలాగే విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వసు అమాయకమైన ఫేస్ చూడగానే విరాజ్ కోపం క్షణకాలంలో మాయం అవగా వసు రెండు చెంపలపైన చేతులు వేసి విరాజ్ వసు వైపు చూస్తూ, మెంటల్, నేనేదో కోపంలో అంటే ఇంకిలా ప్రతిసారి గాయం చేసుకుంటూ ఉంటావా అని విరాజ్ తన నుదురుని వసు నుదురుకి తాకించి అలాగే కొన్ని క్షణాలు ఉండిపోతాడు. వసు కూడా కళ్ళు మూసుకుని ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. కొంత సమయం తర్వాత విరాజ్ వసుకి దూరం జరిగి టైం చూసేసరికి అప్పటికే టైం 2 అవడం వలన వసు వైపు చూస్తూ, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా విరాజ్ కిచెన్లోకి వెళ్ళి ఫుడ్ ప్లేట్ తీసుకుని వసు దగ్గరికి వచ్చి ఫుడ్ కలిపి వసు నోటి దగ్గర పెట్టగానే వసు మాత్రం తనకి అభి మాటలు గుర్తుకు వస్తూ ఉంటే అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ వసు వైపు చూస్తూ, ఆలోచించింది చాలు, నువ్వు టైంకి ఫుడ్ తీసుకుని మెడిసిన్ వేసుకోవాలి, మర్చిపోయావా? కావాలంటే తిన్న తర్వాత అప్పుడు నాతో గొడవపడు, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ముందు తిను అని చెప్పి వసు రెండు బుగ్గలు పట్టుకుని ఫుడ్డు నోట్లో పెట్టేస్తాడు విరాజ్. అలా విరాజ్ వసుకి బలవంతంగానే ఫుడ్ తినిపించి ఇప్పుడు ఓకే, ఇంకా మెడిసిన్ వేసుకో అని చెప్పి వసుధారికి మెడిసిన్ కూడా ఇచ్చి ఇంకా తను కిచెన్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తాడు. విరాజ్ వచ్చినప్పటికీ వసు ఇంకా అలాగే ఆలోచిస్తూ ఉండడం చూసి వదిలితే ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటుంది అమ్మాయి గారు. అసలు అంతలా ఏం ఆలోచిస్తుంది, అభి గురించా తెలుసుకోవాలి అని విరాజ్ మనసులో అనుకుంటూ వెంటనే వసుని ఎత్తుకోగానే వసు ఒక్కసారిగా విరాజ్ వైపు చూస్తుంటే, ఏంటా చూపు, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఒకటి ఎక్స్ప్రెషన్ పెడుతున్నావు, అసలు ఆ ఎక్స్ప్రెషన్కి మీనింగ్ ఏంటి, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఇప్పుడు అసలు ఆలోచించే పరిస్థితుల్లో నేను లేను, కానీ నాకు చాలా నిద్ర వస్తుంది, పద అని చెప్పి వసుని అలాగే ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి విరాజ్ కూడా వసు పక్కనే పడుకుని వసుని తన గుండెలపైకి తెచ్చుకుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. వసు పైకి లెగుద్దామని అనుకున్నా కూడా విరాజ్ వసు చుట్టూ గట్టిగా చేతులు బిగించడం వలన వసు ఇంచు కూడా కదలలేకపోతుంది. వసు ప్రయత్నానికి విరాజ్ మనసులోనే చిన్నగా నవ్వుకుంటూ, నా నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు వస్తారా అని అనుకుంటూ, ఇలా నిన్ను పట్టుకుని పడుకుని చాలా రోజులవుతుంది వసు అని విరాజ్ అనగానే వసు తలపైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది.
రాక్షసి ఇలా చూస్తుందేంటి? ప్రతిరోజు నేను వసు పడుకున్న తర్వాత తన రూమ్లోనే పడుకుంటున్నానని తెలిసిపోయిందా ఏంటి? ఆ ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్కి అర్థమేంటో అసలు అర్థమే చావడం లేదు నాకు అని విరాజ్ అనుకుంటూ, ఏంటా చూపు, కళ్ళు మూసుకుని పడుకో అని విరాజ్ గట్టిగా కసరగానే వెంటనే వసు గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. విరాజ్ చిన్నగా నవ్వుకుంటూ, వామ్మో ఈ రాక్షసితో ఇలా లేకపోతే నన్ను ఒక ఆట ఆడుకుంటుందిగా, మొత్తానికి ఎందుకో సైలెంట్గా ఉందో కొంచెం కూడా అర్థం కావడం లేదు. ఇందాకటి వరకు అంతలా నాపై ఎగిరెగిరి పడింది, ఇప్పుడేంటి ఇలా సైలెంట్ అయిపోయింది అని విరాజ్ ఆలోచిస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటాడు. వసు మనసు మాత్రం ఎన్నో ఆలోచనలతో రన్ అవుతూ ఉంటుంది. ఇందాక విరాజ్ అన్న మాటని వసు అసలు యాక్సెప్ట్ చేయలేకపోతుంది. విరాజ్ తన బిహేవియర్కి ఎంతలా బాధపడుతున్నాడో వసుకి అర్థమవడం వలన విరాజ్ ఏం చేసినా కూడా తను ఏమీ అడ్డు చెప్పకుండా అలాగే మౌనంగా ఉండిపోతుంది. ఇంకా వసు కూడా విరాజ్కి ఎలా దూరంగా వెళ్ళాలా అన్న ఆలోచనలతో కొంత సమయం తర్వాత తను కూడా పడుకుంటుంది. ఈవినింగ్ అవుతుండగా విరాజ్కి నెమ్మదిగా మెలకువ రాగా తన మైండ్కి ఏదో స్ట్రక్ అయినట్టు వెంటనే కళ్ళు తెరిచి చూడగానే తనని పట్టుకుని పడుకుని ఉన్న వసుని చూడగానే విరాజ్ కొంచెం ఊపిరి పీల్చుకుని, హమ్మయ్య రాక్షసి ఇక్కడే ఉంది, నేను పడుకున్న తర్వాత వెళ్ళిపోయిందేమోనని భయం వేసింది. అయినా ఏంటిది, నాకు తెలిసి నేను పడుకున్న తర్వాత వెళ్ళిపోవాలి కదా, అలా వెళ్లకుండా ఆ అమ్మాయి గారు కూడా పడుకున్నారేంటో అని వసు వైపు చూస్తూ వసు బుగ్గపై చిన్నగా ముద్దు పెట్టుకుని నెమ్మదిగా వసుని బెడ్పై అడ్జస్ట్ చేసి విరాజ్ తన మొబైల్ తీసుకుని హాల్లోకి వెళ్తాడు. విరాజ్ విలియమ్స్కి కాల్ చేయగానే విలియమ్స్ ఫోన్ అటెండ్ చేస్తాడు. Hello Williams, Vasu call details గురించి చెక్ చేయమని చెప్పాను, ఎంతవరకు వచ్చింది అని విరాజ్ అడుగుతుంటే, సార్ ఆల్రెడీ మీరు చెప్పిన పని నేను చేస్తున్నాను, ఇంకొక 1 అవర్లో మేడం ఆ అభితో మాట్లాడిన కాల్ రికార్డింగ్ మీ మెయిల్కి పంపిస్తాను అని చెప్పగానే, సరే అయితే త్వరగా పని కంప్లీట్ అయ్యేటట్టు చూడు అని చెప్పి విరాజ్ సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఉదయం వసు పడుకున్న తర్వాత వసు మాటలకి విరాజ్ ఆలోచనలో పడతాడు. నాకు తెలిసి నువ్వు నేను విక్రమ్ మాట్లాడుకున్న మాటలు వింటే తప్పకుండా ఆ అభికి కాల్ చేస్తావు, నువ్వు కాల్ చేసావో లేదో నేను ఇప్పుడే తెలుసుకుంటానని చెప్పి విరాజ్ విలియమ్స్కి కాల్ చేసి వసు కాల్ డీటెయిల్స్ తెప్పించుకుంటాడు. అందులో వసు అభికి కాల్ చేసిన నెంబర్ కనిపించగానే తన గెస్సింగ్ కరెక్ట్ అని అనిపిస్తుంటే ఇంకా విలియమ్స్కి వసు అభితో మాట్లాడిన కాల్ రికార్డింగ్ తనకి పంపించమని ఆ ప్రాసెస్ చూడమని చెప్తాడు.
ఇందాక కాల్ చేసి విలియమ్స్ని దాని గురించి అడుగుతాడు. అందుకే విరాజ్ వసు దూరంగా వెళ్ళకూడదని అప్పటికప్పుడు అగ్రిమెంటు ప్రిపేర్ చేసి ఇంకా విరాజ్ అదంతా గుర్తుకు చేసుకుంటూ, నువ్వు నాకు దూరంగా ఉండటానికి కారణం నేను ముందే గెస్ చేశాను వసు, తప్పకుండా ఆ అభి నిన్ను మళ్ళీ బ్లాక్మెయిల్ చేసి ఉంటాడని, అందుకే నువ్వు మళ్ళీ ఇదంతా చేస్తున్నావు. నీకెన్నిసార్లు చెప్పినా కూడా నువ్వెందుకు మారడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఇంకా నా గురించి తెలిసి కూడా నువ్వు భయపడటంలో కొంచెం కూడా అర్థం లేదు వసు. ముందు నువ్వు అభితో ఏం మాట్లాడావో తెలిస్తే తర్వాత నీ భయాన్ని ఎలా పోగొట్టాలో నేను ఆలోచిస్తాను. అందుకే కదా నువ్వు నా నుండి దూరంగా వెళ్లకుండా ఎక్కడికక్కడ నేను లాక్ చేస్తూనే ఉన్నాను. నువ్వు నా నుండి ఎప్పటికీ దూరం కాలేవు. ఎవరు కూడా నిన్ను నా నుండి దూరం చేయలేరు. అవన్నీ తెలియక అనవసరంగా నా నుండి దూరంగా వెళ్ళిపోవాలని ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నావు. అదంతా జరగని పని అని ఇంకొన్ని రోజుల్లో నీకే అర్థమవుతుంది అని విరాజ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. వసుకి మెలకువ రాగానే తను లేచి బెడ్పై కూర్చుని తన మోకాలపై తన తలని ఆనించి అలాగే మళ్ళీ ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా విజ్జు మనసు మార్చాలి, నాకు అర్థం కావడం లేదు. నేను దూరంగా వెళ్ళిపోతానంటే ఏవేవో కండిషన్స్ పెట్టి నన్ను దూరం కానివ్వకుండా చేస్తున్నాడు. కానీ నేను విజ్జుకి దగ్గరగా ఉంటే తప్పకుండా ఆ అభి ఏదో ఒకటి చేస్తాడు. ఏం చేయాలి అని వసు అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉండగా విరాజ్ రూంలోకి వస్తాడు. వసుని చూడగానే మేడం గారు లేచి మళ్ళీ ఆలోచనలోకి వెళ్ళిపోయారా? ఈ వసు ఏంటో నాకు కొంచెం కూడా అర్థం కాదు అని అనుకుంటూ వసు దగ్గరికి వెళ్ళి వసు చెవి దగ్గర hello my dear lovely wife అని అనగానే వసు ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకు తిరిగి చూస్తుంది. విరాజ్ నవ్వుతూ వసు వైపు చూస్తుంటే వసు వెంటనే బెడ్ దిగి విరాస్ని చూడకుండా నేను ఫ్లాట్కి వెళ్ళాలి, ఇప్పటికే చాలా లేట్ అయింది అని అనగానే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు విరాజ్. నా ఫ్లాట్కి వెళ్తాను అని వసు కొంచెం కోపంగా అంటుంటే, అబ్బో అమ్మాయి గారిలో మళ్ళీ ఫైర్ బ్రాండ్ అనేది ఆన్ అయినట్టుంది. సర్లే కానీ నాకు తెలియక అడుగుతున్నాను, మార్నింగ్ నుండి నా ఫ్లాట్కి వెళ్తాను నా ఫ్లాట్కి వెళ్తాను అని అంటున్నావు, ఆ ఫ్లాట్ ఎవరిది అని విరాజ్ అడగగానే వసు వెంటనే విరాజ్ వైపు చూస్తుంది. ఏమైంది, ఆ ఫ్లాట్ ఎవరిదో మర్చిపోయావా అని విరాజ్ అడుగుతుంటే వసుకి విరాజ్ అది తన కోసం తీసుకున్న ఫ్లాట్ అని గుర్తుకు రాగానే ఎందుకు గుర్తులేదు, ఆ ఫ్లాటు మీదే గాని చిన్నగా అంటుంది.
కదా, మరి ఈ ఫ్లాట్ నాదైనప్పుడు ఆ ఫ్లాటు నాదైనప్పుడు నువ్వెక్కడుంటే ఏమైంది, ఇప్పుడు చెప్పు, ఇక్కడే ఉంటావా అని విరాజ్ అడుగుతుంటే, లేదు, మీకు సంబంధించిన దేనిలో కూడా నేను ఉండాలని అనుకోవడం లేదు, ఆ ఫ్లాటు మీదనే అంటున్నారు కాబట్టి కంగారు పడకండి, నేను త్వరలోనే ఆ ఫ్లాటుని ఖాళీ చేస్తాను అని వసు అనగానే విరాజ్ ఒక ఐబ్రో రేస్ చేసి, హో చివరికి ఫ్లాట్ని కూడా ఖాళీ చేస్తానని అంటున్నావా, సరే అయితే ఎప్పుడు ఖాళీ చేస్తావు అని విరాజ్ అడుగుతుంటే వసు షాక్గా విరాజ్ని చూస్తుంది. తను ఖాళీ చేస్తాను అంటే విరాజ్ నో అని అంటాడు అని అనుకుంది. కానీ విరాజ్ ఎప్పుడు ఖాళీ చేస్తావు అని అడగగానే వసు ఒక క్షణం షాక్ అయ్యి తర్వాత విరాజ్ వైపు చూస్తూ, నాకు కొంచెం టైం కావాలి, తప్పకుండా మీ ఫ్లాటు ఖాళీ చేసి మీ ఫ్లాట్ని మీకు రిటర్న్ ఇచ్చేస్తాను అని చెప్పగానే, సరే అయితే అప్పటి వరకు నువ్వు నా ఫ్లాట్లో ఉంటున్నందుకు నాకు రెంట్ పేమెంట్ చేయాలి, అలాగే నువ్వు ఉంటున్న దగ్గర నుండి కూడా నాకు రెంట్ పేమెంట్ చెయ్యి, అప్పుడే నువ్వు ఆ ఫ్లాట్లో ఉండటానికి నేను యాక్సెప్ట్ చేస్తాను, లేదంటే చెప్పు ఇప్పుడే ఫ్లాట్ని ఖాళీ చేసి నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు అని విరాజ్ అంటుంటే, విరాజ్ సార్ మీరేనా ఇదంతా మాట్లాడుతుంది అని వసు అనగానే, నేనే, అందులో సందేహం ఏముంది చెప్పు, ఫ్లాట్ రెంటు అమౌంట్ ఇప్పుడే ఇస్తావా లేకపోతే అని విరాజ్ అంటుంటే వెంటనే వసు రెండు చేతులు పెట్టి విరాజ్కి నమస్కారం చేస్తూ, అయ్యా మహానుభావ, ఫ్లాట్కి సంబంధించిన అమౌంట్ కూడా నేనే పేమెంట్ చేస్తాను, నాకు కొంచెం టైం ఇవ్వండి, ఇంతలో నేను వేరే హౌస్ చూసుకుంటాను, అప్పటి వరకు మీ ఫ్లాట్లోనే ఉంటాను, ఎలాగో నాకు టైం ఇచ్చారు కదా, ఆ టైంలోగా తప్పకుండా మీ ఫ్లాటు ఖాళీ చేసి మీకు ఇచ్చేస్తాను, ఇంకా సంతోషమేనా అని వసు అంటుంటే, అయ్యో వస్తారా, నిన్ను బాధ పెట్టాలని నేను ఎందుకు అనుకుంటాను చెప్పు, ఇవన్నీ నీకు అవసరమా చెప్పు, అదేదో నన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటే ఈ తిప్పలు పడాల్సిన అవసరం ఉండదు, ఏమంటావ్ అని విరాజ్ అంటుంటే, అవసరం లేదు, రేపు మార్నింగ్ నేను లిస్టు ప్రిపేర్ చేసుకుని వస్తాను కదా, అందులో ఈ ఫ్లాట్ రెంటు అమౌంట్ అన్నీ యాడ్ చేసి తీసుకుని వస్తాను, ఇంక నేను వెళ్తాను, ఇంకొంచెం సేపు ఇక్కడే ఉంటే నా మైండ్ మొత్తం పోయేటట్టుంది అని వసు కోపంగా తన మొబైల్ తీసుకుని అక్కడి నుండి స్పీడుగా ఫ్లాట్ బయటికి వెళ్ళిపోతుంది. విరాజ్ వెళ్తున్న వసు వైపు చూసి నవ్వుకుంటూ, ఫ్లాటు ఖాళీ చేసి వెళ్తావా, అసలు నీకు బయట ఎవరు హౌస్ రెంట్కిస్తారో నేను చూస్తానుగా, ముందు నువ్వు ఈ అపార్ట్మెంట్ బయట కాలు పెట్టాలి కదా, నాకు దొరికిన ఏ చిన్న ఛాన్స్ని కూడా నేను వదలను. నిన్ను ఎక్కడికక్కడ లాక్ చేస్తూనే ఉంటాను. అసలు నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో ఇంకొంచెం సేపట్లో నాకు తెలుస్తుంది అని విరాజ్ ఆలోచిస్తూ విలియమ్స్కి కాల్ చేసి, నువ్వు అపార్ట్మెంట్ బయట కాకుండా వసు ఫ్లాట్ ఉన్న ఫ్లోర్లో ఉండు. మ్యాక్సిమం వసు ఇప్పుడు బయటికి వెళ్ళదు, కానీ తనని నమ్మడానికి అస్సలు వీల్లేదు. అందుకే నువ్వు ఆ ఫ్లోర్లో ఉంటే వసు తన ఫ్లాట్ నుండి బయటికి రాగానే వెంటనే నాకు ఇన్ఫార్మ్ చేయి. అలాగే ఆ కాల్ డీటెయిల్స్ నాకు త్వరగా పంపించు అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విరాజ్. కొంత సమయం తర్వాత విలియమ్స్ నుండి విరాజ్కి వసు అభితో మాట్లాడిన కాల్ రికార్డింగ్ అనేది మెయిల్ వస్తుంది. హలో ఫ్రెండ్స్, చాలామంది అనుకుంటున్నారు మళ్ళీ అభి వల్ల విరాజ్ వసు దూరం అవుతారా అని. నేను అలా అని చెప్పలేదు. జస్ట్ విరాజ్ వసుకి మధ్య కొన్ని ఫన్నీ సీన్స్ చూపించడానికే వాళ్ళిద్దరూ దూరంగా ఉంటున్నట్టు క్రియేట్ చేశాను తప్ప వాళ్ళిద్దరినీ ఎవరు దూరం చేయాలని అనుకోవడం లేదు. ఒకవేళ అంతగా మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పండి, నార్మల్గానే త్వరగా క్లోజ్ చేసేస్తాను.